అందరికీ నమస్కారం. నా పేరు Vennamalla Ravi. Sushruta Prakruthi Vydhyalayam- seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఉన్నామండి ఆయుర్వేద అభిమానులారా. అయితే మేము చెప్పబోయే ఏంటంటే, ఏదైనా కానీ తన యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు కాకుండా మేము నేర్చుకునే యొక్క గురువు గారు మాకు నేర్పించిన సిద్ధనాగార్జున పీఠం వ్యవస్థాపకులు మహర్షి ఎలుచూరి వెంకట్రావు యొక్క ధ్యేయం కానీ, మా యొక్క లక్ష్యం కానీ, మా యొక్క ఆవేదన కానీ ఏంటంటే, ప్రస్తుతము జీవితంలో ఈ జీవిస్తున్న కాలంలో ఎలాంటి ఒక మార్పులు రాకుండా మొత్తం ఒక మనిషి శరీరం మీదనే అన్ని మార్కెటింగ్లో గాక అందరూ మీద పడి, ఒక అడవిలో గాక ఒక లేడీ దూడ మీద పులి, సింహము, ఇతర గృహముగాలు గాక మీద పడి వేట గాక వేటాడి వాటిని చంపుకొని ఆ మాంసం, రక్త మాంసాలు పిప్పిలాగా చేసి తినే విధంగా మానవ జీవన జీవితం మీద కూడా ప్రతి ఒక్క మనిషి మేధాశక్తి, సైంటిస్ట్ అనే ప్రతి ఒక్క మేధాశక్తి గల వ్యక్తి కూడా విషపూరితమైన పదార్థాలతో కానీ, విషపూరితమైన ప్రయోగాలు కానీ, విషపూరితమైన రసాయన మందులు కానీ, విషపూరితమైన స్వార్థపరమైన పనులతో చేసి ఈ మనుషుల మీద ప్రభావితం చెందడం వల్లనే మనిషి రోజు రోజుకు తన శరీరాన్ని దిగజారిపోతుందనే యొక్క ఆలోచనతోని, అలాంటి వాళ్లకు ఈ ఆయుర్వేదం ఒక ఆయుధం కావాలనే కంకణం కట్టుకుని మా గురువు గారు కొన్ని వేల లక్షల మందిని గురువు శిష్యులుగా ఈ యొక్క ప్రపంచం నుండి మమ్మల్ని దింపిరండి. అలాంటి గురువు గారి ఆశయాల కొరకు, మా యొక్క ఆశయాల కొరకు ఈ యావత్ యొక్క ప్రపంచంలో మన నిత్యం చూస్తున్నా కూడా మన యొక్క బాహ్య శరీరాలు కానీ, మానవ శరీరాలు కానీ చివరికి రోజు రోజు మొత్తం యొక్క క్షీణించిపోయి ఒక పేపర్ గాక విపరీతంగా క్షీణించి ఇటు ముట్టుకుంటే కుళ్ళిపోయిన విధంగా, చించితే విధంగా, ఇరిగే విధంగా మనుషులు తయారవుతారు. అలాంటి కాలంలో మనం ఏ విధంగా మెదులుకోవాలని ఒక చెప్పుకునే విధానం విభాగం ఆయుర్వేద అభిమానులారా ఏంటంటే, మనం చెప్పుకునేది ఏంటంటే, ఖచ్చితంగా ఇప్పుడు దాదాపుగా జూలై ఎండింగ్ నుంచి ఆగస్టు ఎప్పుడైతే వర్షాకాలం అయిందో మంచిగా చూడండి ఒకసారి ఒకటి చెప్తా ఆయుర్వేద అభిమానులారా. వర్షాకాలం గత నలభై యాభై చరిత్ర సంవత్సరాల చరిత్ర చెప్దాం. ఈమెకు దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఈమె కూడా చాలా వ్యవసాయ, వీళ్ళ నాన్నగారు కానీ వీళ్ళ తాతగారు కానీ నా చిన్నతనం నుంచి మొదలుకొని ఈమె కూడా వ్యవసాయం నడుం కట్టుకొని బాగా చేసింది. తన ఇంటికా నుండి అంటే పాత ఇంటికా నుంచి మొదలు పెడితే వాళ్ళ చెరువు అంటే వాళ్ళ పొలం చెరుకల వరకు ఒక రెండున్నర కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుందండి.
July last ending నుంచి మొదలుకుంటే ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ నాలుగు మూడు నెలల వరకు వీళ్ళు బాట మీద వెళుతా అంటే విపరీతమైన బురద, విపరీతమైన ఆ యొక్క ఆ యొక్క బాట కానీ ఆ యొక్క డొనక కానీ బాగా బురద ఉండి నీళ్లుండి ఇబ్బందులు ఉండేవి. అప్పుడు నాలుగు మూడు నెలలు నడిచినా కదా మీ నా కాళ్ళు చేతులు చెడ్డయా?
చెడ్డవి చెడ్ అప్పుడు చెడలే, ఇప్పుడు బాగా చెడుతున్నాయి.
అప్పుడు బాగా చెడ్డయా? ఇప్పుడు బాగా చెడ్డయా? సూచనవండి, గట్టిగా మాట్లాడు. అప్పుడు బాగా చెడ్డయా ఇప్పుడా?
ఇప్పుడు బాగా చెడుతున్నాయి, అప్పుడు చెడలే.
సూచనవా? ప్రభుత్వాలు కానీ గొప్ప గొప్ప వాళ్ళు కానీ మన సీసీ రోడ్లు వేసినాము, డామర్ రోడ్డు వేసినాము, మన ఇంట్లో పాలిసీ బండలు ఉన్నాయి, సాపాతి బండలు ఉన్నాయి, గచ్చు మీద ఉన్నాం, మంచిగా శుభ్రంగా ఉన్నామని చెప్పుకుంటాం. అదంతా కారణం ఏందని ఏంటంటే భూమికి ఉండవలసిన గురుత్వాకర్షణ శక్తితోని మన శరీరం ఎంతో కొంత కోల్పోయినాము అనే ఒక అర్థం. ఎలానంటే ఎప్పటి నిత్యం రైతు ఒక చెట్టు కింద ఒక చెట్టు యొక్క బెరడాలు కానీ కమ్మలు కానీ కొమ్మలు కానీ చేసుకుని ఆ గురు గూడులాగా అంటే ఒక గుడిసెలాగా వేసుకుని ఆ గుడిసెలో పండుకునేవాడు. ఎలా పండుకునేవాడు? మంచి మృదుగా కండువా, మీ నాన్నకుండేది కండువా, కండువా తా మీ తాత మీ నాన్న కండువా, నేను చూసిందాన్ని నాకు కూడా మా తాతకుండా కండువ వేసుకొని అదేంది నూలు ఉన్ని వస్త్రం, నూలు వస్త్రం, ఆ కండువ వేసుకుని భూమి మీద పండుకునేవాడు.
కండువ
మళ్ళీ నిత్యం లేచి ఏం చేసి చెప్పులు వేసుకుని మళ్ళీ బావికాడికి వెళ్ళేవాడు. మళ్ళీ వచ్చి అలా అరవ కష్టం చేసేది ఇంత తిని ఉండేది. కానీ ఆ కణువలు పోయినాయి, ఆ బాటలు పోయినాయి. బాటలు ఏమన్నా అర్థం అన్న సీసీ రోడ్లు అయినాయి, డామర్ రోడ్లు అయినాయి. అంతకంటే మన ఇంట్లో ఏమున్నది, సాపాతి బండ అయింది, గచ్చ అయింది, అంటే సిమెంట్తో ఇసుకతో కంక్రీట్తో చేసిన యొక్క నేల అయింది. ఇక్కడ ఎంత దాదాపు ఇరవై నాలుగు గంటలు, ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో మనిషి అనే వ్యక్తి ఒక మూడు నాలుగు గంటలే ఒక నేల మీద నడుస్తున్నాడు. మిగతా అంతా చెప్పుల మీద, ఆ సాపాతి బండల మీద, సీసీ రోడ్డు మీద, డామర్ రోడ్డు మీద. ఇలాంటి నేల ఎక్కువ రోజులు రోజులు ఎక్కువ కాలము ఇలాంటి యొక్క మృదుతత్వం లేని గరుకు కానీ ప్రకృతి సిద్ధమైన యొక్క బాటల మీద నడిచినప్పుడు సహజ సిద్ధంగా పడ్డ వర్షానికి సహజ సిద్ధంగా ఉన్న యొక్క భూమి మీద బురద ఒక నీళ్ళు ఏర్పడ్డప్పుడు కాళ్ళు చెడతాయి. ఇప్పుడు మన అన్నది ఏంటంటే అరిచేతులు అరికాలు మన కాళ్ళు చెడడము మనకు బురద మట్టితోని ఎలర్జీ లాగా ఏర్పడే విభాగంలోకి ఈరోజు వెళ్ళిపోతున్నామండి ఆయుర్వేద అభిమానులారా, అంతేనా? అప్పుడు నాలుగు మూడు నెలలు బాయికాడి నుంచి ఇంటి కాంచి బాయికాడికి పోయినా పనులు చేసినా నాటేసినా ఏం వేసినా కానీ నీకు ఎలాంటి ఒక కాళ్ళు కానీ చేతులు చెల్లే.
చెడలే.
ఇప్పుడు మాత్రం పని తక్కువ చేసినా కానీ అతి తక్కువ కాలంలో ఎక్కువ కా ఎక్కువ శాతము చెడడము, ఎలర్జీ లాగా దురదలాగా వస్తున్నాయా?
కాళ్ళు వస్తున్నాయి, దురదలాగా వచ్చటం, అన్ని దద్దులు, అది కాళ్ళు పలుగుడు, చెడుడు.
వస్తున్నాయండి. సూచన అండి, కాళ్ళు బలగడము, కాళ్ళు జడడము, దురదలాగా ఎలర్జీ లాగా వస్తుందట. అలాంటి ఎలా అరికట్టాలని ఇలా ఈరోజు వెళ్ళిపోతున్నామండి. ఏమీ కాదు, మాకు దాదాపుగా జూలై పన్నెండో పన్నెండో తారీఖు నుంచి మొదలుకుంటే ఇరవై రెండో తారీఖు వరకు మాకు నాలుగు వందల యాభై ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆయుర్వేద డాక్టర్ గారు మీరు ఏం చేస్తారు కానీ మాకు ఎలర్జీకి మా యొక్క ఏమైందిరా? మా యొక్క
ఫోన్.
మేము మట్టిలో అంటే బురదలో ఒక చినుకులో మేము నడిచిపోతున్నామండి, మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది అని ఎంతోమంది అన్ని రకాల ప్రజలు, వ్యవసాయ రంగం వాళ్ళు, చిరు వ్యాపారస్తులు, ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఈ యొక్క వాతావరణం వల్ల మన చెట్టు, మన చుట్టూ ఉన్న చెట్టు యొక్క క్రిమికీటకాలతోనో, ఈ మట్టిలో ఉన్న సూక్ష్మక్రిములతోనో, లేక మనం తీసుకోవాల్సిన ఆహారం ఎలర్జీగా లాగా మారో, ఏ మన శరీరంలో బ్లడ్ ఇన్ఫెక్షన్ లాగా జరుగో, మన శరీరం మీద దాతలాగా రావడము, లేదంటే మన కాళ్ళు చిన్నగా చెడడము, ఆ ఏళ్ళ సందు లేక ఈ గోర్ల సందు పలగడము, అందులో ఆ యొక్క స్కిన్ మధ్యలోకి అంటే పలిగిన దానిలోకి వెళ్ళి ఎక్కడికక్కడ బొగ్గలు రావడం, నొప్పులు రావడం జరుగుతున్నాయి. అలాంటి వాటిని ఎలా అరికట్టాలనేది ఒక భాగం చెప్పుకుంటూ పోతున్నాం ఆయుర్వేద అభిమానులారా. మొదట ఏం చేయాలంటే కొన్ని గోరువెచ్చని నీళ్ళు, మన యొక్క ఇప్పుడు పొయ్యిలు లేవు, హీటర్లు పెడతారు. హీటర్లు అలా కాకుండా సహజంగా కాకుండా ఒక స్టీల్ పాత్ర అన్నా, గాజు పాత్ర అన్నా, ఇత్తడి పాత్రలన్నా, దేని పాత్ర అన్నా ఒక గ్యాస్ మీద బాగా వేడి చేయాలి. వేడి చేసిన నీళ్ళు ఒక రెండు ఒక మూడు లీటర్లు, ఒక మనిషికి ఒక రెండు మూడు లీటర్ల నీళ్ళు వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత దాన్ని కొంచెం నీళ్ళు వేరే చల్ల నీళ్ళు కలుపుకొని గోరువెచ్చని నీళ్ళల్లో ఒక్కటే నిమ్మకాయ ఒక్క చూడండి, ఒక్క నిమ్మకాయ ముక్క ఒక్క మనిషికి చెప్తున్నా, ఒక్క మనిషికి ఒక్క నిమ్మకాయ ఒక్క ఒక్క అర చెంచా పావు చెంచా గల్లుప్పు, అంటే ఇది ఒక ఉప్పు లాంటిది, చిట్టికడు పసుపు చూడండి, చిట్టికడు పసుపు. ఇది ఎవరికి? ఓన్లీ కాలు చెడ్డ వాళ్ళకే. కాలు ఇంతకుముందు స్మూత్గా ఉండి ఆ చెడ్డ వాళ్ళకే ఆ యొక్క గోరువెచ్చని నీళ్ళ వేసి దాదాపు ఒక పది ఇరవై నిమిషాలు కూర్చోవాలి. కాళ్ళు ఎంతవరకు చెడ్డ అంతవరకు ఆ నీళ్ళ మునిగిన దాకా ఉంచుకోవాలి. తీసిన తర్వాత మంచి శుభ్రంగా కడుక్కొని కాళ్ళను మంచి మృదుతత్వమైన కాళ్ళను ఒక మంచి లేతలాగా లేత మెత్తగా ఉండే మృదువుగా ఉండే టవల్తోని అద్దుకొని ఫ్యాన్ గాలికి ఆరినాలి. ఆరిన తర్వాత దానికి ఆముదం ఆ పత్రములతోని ఒక తైలం తయారు చేస్తారు, అది రుద్దుకోవాలి. అది ఎలా చెప్తే ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు మొదట ఏది ఓన్లీ కాలు చెడిన వాళ్లకు యొక్క వచ్చిరాని ఒక వర్షం నీటితోని ఒక బురదలాగా ఏర్పడ్డప్పుడు, లేక పొలం పనులు లేక ఇంటి పనులు కానీ ఏ పనులు కానీ ఈ యొక్క వర్షపాతానికి కాలు చెడిన ప్రతి ఒక్క వ్యక్తికి ఎలా చేయాలంటే ఇంతకుముందు చెప్పిన విధంగా. అంతేకాకుండా కాళ్ళు చెడి అందులో వీటికో దేనికో కాళ్ళు పలుకుతాయి నెర్రలాగా చిన్న చిన్నగా, వాళ్ళకు ఏం చేయాలంటే మంచిగా వినండి, క్లినిక్ ప్లస్ షాంపూ ఉంటుంది చూడండి, ఇలాంటి క్లినిక్ ప్లస్ అన్న మంచిది, మంచి కంపెనీ బ్రాండెడ్ ఏదన్నా ఒక క్లినిక్ ప్లస్ షాంపూ ఒక లీటర్ నీళ్ళల్లో ఇది ఒక రెండు మూడు చుక్కలు వేయాలి. అదేవిధంగా చిటికెడు పసుపు వేయాలి. అదేవిధంగా గల్లుప్పు వేయాలి, నిమ్మకాయ వేయాలి. ఇవి వేసి ఒక పది ఇరవై నిమిషాలు నానబెట్టినాక అవి ఏ విధంగా చేసిన తర్వాత ఉంటే అటు కాళ్ళు పలుగుడు తగ్గుతుంది, కాళ్ళు చెడ్డుడు తగ్గుతుంది, మన శరీరం హాయిగా మృతత్వం ఉంటుంది. మేము ఏ విధంగా చేపిస్తున్నామో చూడండి, ఒకసారి చేస్తాం చూడండి అట్నే కంటిన్యూషన్గా. కొద్దిగా చిటికడు పసుపు వేయాలి, చిటికడు చూడండి ఇంత వేయాలి. ఒక్కరి మందమే చేసేది, అటు ఎంతమంది ఉంటే అంతమంది తయారు చేసుకొని పాత్రలు చేసుకుని ఎవరిది వాళ్ళే పెట్టుకోవాలి. చిటికెడు గల్లుప్పు చూడండి, చిటికెడు గల్లుప్పు చిటికెడే. అదేవిధంగా కాళ్ళు బలిగిన వాళ్ళు, కాళ్ళు చెడ్డ వాళ్లకు నేను చెప్పబోయేది ఇది. కొద్దిగంత షాంపూ చూడండి, ఒక క్షీరము ఒక లవణము వేసినా కనుకనే విచ్చుకపోతుంది అన్నమాట. క్షీరతత్వం ఉప్పులో ఉన్నది, లవణతత్వం ఇందులో ఉంటుంది. చూడండి, ఇది ఇది గోరువెచ్చగా నీళ్ళు తయారైనాయి కదా, ఈ వేరే పాత్రలో పోసి మనం ఆరయంగా కొన్ని సన్నీళ్ళు కలుపుకొని కాలు పెట్టాలి. చూడండి, ఇది ఇది ఇక చూడండి, కొన్ని నీళ్ళు గోరువెచ్చగా అయితే చూసుకోవాలి. కొన్ని సన్నీళ్ళు ఇప్పుడు నేను గ్యాస్ మీద పెట్టి గోరువెచ్చగా చూసుకోమ్మా, చూసుకో. ఇందులో కొద్దిగంత క్లీనిక్ పేస్టు, గల్లుప్పు, పసుపు, నిమ్మకాయ రసం కాలుపెట్టిగా చీరపై కనుక్కో, పై కనుక్కో, చీరపై కనుక్కో.
కాలుతానే కొంచెం.
చూడండి, మేము గ్యాస్ మీద అంటే ఒక పొయ్యి మీద వేడి చేసిన నీళ్ళల్లో నిమ్మకాయ రసము, షాంపూ, గల్లుప్పు, చిటికెడు పసుపు, నీళ్ళు ఈ ఈ మోతాదు చాలు. ఒక్క లీటర్ నీళ్ళల్లో గోరువెచ్చగా చేసుకుని అందులో కొన్ని నీళ్ళు కలుపుకొని ఇవి వేడి చేసిన నీళ్ళు కలిపేటప్పుడు కలుపుకున్నా ఒకటే, గోరువెచ్చనే కాయాలి, ఎక్కువ కలపొద్దు. ఎందుకంటే అందులో యాక్టివ్ పవర్ పోతుంది. ఏది ఉప్పు యాక్టివ్ పవర్ పోతుంది, పసుపు యాక్టివ్ పవర్ పోతుంది, నిమ్మరసం యాక్టివ్ పవర్ పోతుంది. ఎందుకంటే అది ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి కనుక ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అనిపిస్తుంది అవస్థ అనిపిస్తుందా?
ఏం లేదు, మంచిగా ఉన్నది.
అంటే కంటిన్యూ కరెక్ట్ చెప్పు, అబద్ధం ఆడొద్దు, గట్టిగా మాట్లాడు.
ఏ ఏ మంచిగా ఉన్నది ఇప్పుడు, హాయిగా అనిపిస్తుంది.
హాయిగా అనిపిస్తుందా? అది ఇది అండి. పాప అరవ కష్టం చేస్తారు ప్రజలు. చేసిన తర్వాత ఏదో తీసుకొచ్చి ఏదో ఐట్మెంటు అది ఇది అంటారు. అలాంటి కన్నా ఇది స్వేచ్ఛమైనది. నీటిలో ఉన్న భారాజలంతో ఆ యొక్క హైడ్రోజన్తో ఉన్న దాంతో మనం తగ్గించుకోవడానికి మంచి ప్రయోగము. మంచిదంటే అతి ముఖ్యమైనది, అంటే అంత ముఖ్యమైనది. కాళ్ళకు చెడిన యొక్క వర్షాకాలం తగ్గేంత వరకు ఈ విధంగా ఉపయోగించుకోండి. చూసిరా?
చూసిరుగో, ఇలా మన నీళ్ళు పెట్టినప్పుడు వేడిగా ఉంటాయి, కొద్దిగా గోరెచ్చని నీళ్ళ కానీ వేడిగా ఉంటాయి. పూర్తిగా చల్లారిన దాకా ఉంచాలి. వేడిగున్నాయా చల్లారినాయా?
కొంచెం గోరువెచ్చగా ఉన్నది.
కొంచెం చల్లారిన దాకా కూర్చో.
అంతేనా?
నీ సొమ్ము నీ ఇల్లు నీ ఇష్టమేనే.
అంతే.
అది ఆయుర్వేదం ప్రతిదీ అంతే ఉపయోగించుకోవాలి. తీసిన తర్వాత ఒక పొడి క్లాత్ను మంచిగా తోడుచుకొని తోడుచుకొని మన డస్ట్ లేకుండా, ఎందుకంటే ఎన్నో క్రిమి సంహారకకు స్ప్రే చేసిన నశించిన ఈ యొక్క క్రిము క్రియ కీటకాలు అన్నీ ఉండడం వల్ల ఆ యొక్క చెడిన దాని మీద చర్మం మీద పడి డైరెక్ట్ మన యొక్క చర్మంలోనికి వెళ్ళిపోయి రక్తంలో సప్తధాతులు కలిసిపోయి మనం ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతుంది.
కాళ్ళు తుడుచుకోవాలి కాళ్ళు.
అలాంటి వాటిని ఇంకొకటి ఎంత ఎలాంటి చెప్పులు వేసుకోవాలి ఎలా అదొక విభాగాలు చెప్పుకుంటూ పోదామండి. ఇప్పుడు మాత్రం మీరు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్రయోగాలు చేసుకొని ఈ వర్షాకాలం తగ్గేంత వరకు, వర్షాకాలం పోయేంత వరకు ప్రతి ఒక్క ఆయుర్వేద అభిమానుడు కానీ, ప్రతి ఒక్క పని కష్టించే ప్రతి ఒక్క మనిషి కానీ, స్త్రీ కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, ఎవరికైనా కానీ ఇలాంటి యొక్క బురద మట్టితోని ఒక రోడ్డు మీద కానీ ఇలాంటివి ఏర్పడినప్పుడు ఇలా ఉపయోగించుకోవాలి. ఇంకో ఈ విధంగా అద్దుకోవాలి. అట్ట మంచి మృదుగా ఉన్న టవాలను కానీ క్లాత్లను తీసుకొని అద్దుకోవాలి ఆ విధంగా. ఓకే,
చాలా
మేము ఇంతకుముందు చూపించిన విధంగా ఆ విధంగా చేయాలి. అయితే చేసేటప్పుడు ఏ విధంగా అనిపిస్తే ఒకసారి ఈ పేషెంట్ని అడుగుదాం. ఏమనిపించిందమ్మా? అటు చూసి చెప్పు.
మంచిగా నీళ్ళల్లో పెట్టినాక మంచిగా హాయిగా మంచిగా ఉన్నది.
నీళ్ళల్లో పెట్టినంతసేపు ఏమనిపించింది? హాయిగా అనిపిస్తుంది. చూసినండి, అంతే.
హాయి హాయిగా ఉన్నది.
ఈ ఉత్తగా ఉన్నప్పుడు ఆరాయంగా ఎప్పుడు బగబగ మండినట్టుగా ఏదో అవస్థలాగా ఉంటుంది. అలా పెట్టిన పది ఇరవై నిమిషాలు కనుక హాయిగా కొద్దిగా కొద్దిగా చిట్క చిట్కలాగా అనిపిస్తుంది. ఆటోమేటిక్గా మళ్ళీ మెత్తగా మనకు మృదుతత్వంలా కలిగి ఉంటుంది. అంతేనా?
అంతే.
అంతేగా. చూసినండి, ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క వర్షాకాలం పోయినంత వరకు ఏ రంగం పనిచేసే వాళ్ళు కానీ ఎవరు కానీ కాళ్ళు చెడి పలిగిన వాళ్ళు లేక పలిగి చెడ్డ వాళ్ళు ఎవరికైనా కానీ మేము చెప్పిన ప్రయోగాన్ని నీళ్ళల్లో పెట్టుకొని కూర్చొని మళ్ళీ పైన ఏ విధంగా లేపనం చేయాలో దాని విధంగా చెప్తాం. కానీ ఈ విధంగా ఆయుర్వేదాన్ని కనుక ఖచ్చితంగా మన యొక్క జలంతోని కానీ, ఒక గల్లుప్పుతోని కానీ, ఒక నిమ్మకాయ రసంతో కానీ, ఒక చిటికెడు పసుపుతో కనుక ఉపయోగించుకుంటే ఏమలా కాకుండా ప్రతి ఒక్కరూ నైట్ కూడా నిద్ర పడతలేదు డాక్టర్ గారు, నైట్ గారు నిద్ర విపరీతమైన మంచి నిద్రతత్వంతో మృదుతత్వం కలిగి కోమలంగా కలిగి ఆ యొక్క అవస్థలు తగ్గుతుంది. దీన్ని అందరూ ఉపయోగించుకొని ఈ యావత్ ప్రపంచ లోకంలోని యొక్క ఆయుర్వేదాన్ని మనం కట్టుకుని మనం లేపి అందరికీ ఆయుర్వేదం నేర్పించాలని ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులు ఒకటే, ఏ వ్యాధికైనా కానీ ఆయుర్వేదంలో పరిష్కారం ఉంది. ఏ వ్యాధితోనైనా కానీ ఏ వ్యక్తి కన్నీటి చుక్క పెట్టొద్దు మా యొక్క లక్ష్యం. అలాంటి లక్ష్యానికి మాకు నడుం కట్టి మీరు అందరూ నడిపిస్తారని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాం.